హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజైతే పొద్దు పొద్దున్నే చిక్కుడుకాయలు అయితే తెంపుతున్నాం. ఇదే ఫస్ట్ టైం అన్నట్టు చిక్కుడుకాయలు తెంపటం. మా బాబాయ్ అయితే తెంపుతాండు. అక్కడక్కడ కనపడుతున్నాయి కాయలు, తెంపుదామనేసి. అందరైతే ఒకటి రెండు సార్లు తిన్నారు. మా అయితే అసలు ఎప్పుడో మొలిసినాయి చెట్లు, కానీ కాయలు అయితే లేటుగా అదే టైం కాస్తున్నాయి. ముందు పెట్టినా కూడా వెనక పెట్టినా కూడా డిసెంబర్ నెలలోనే కాస్తున్నాయి. మొత్తం పేను బంక పడ్డది. ఇక పొద్దున్నే చలికి బూడిద చల్లితే ఆ పేను బంక పోద్దనేసి బూడిద అయితే చల్లిండు బాబాయ్. చిక్కుడుకాయలు అయితే ఆకులు సాటను ఇన్ని రోజులు కనపడనే కనపడలే. ఇగో గింజలు అయితే అయినాయి. ఇంకో కాయలు అక్కడక్కడ ఉన్నాయి, మనకు కనపడలే అసలు బయటికి. గింజలు కాలేదేమో అనుకున్నా నేను.
చాలు.
కొన్ని తెంపు సార్లే కూరకి.
ఇద్దరే కదా. అదే.
మన ఇంట్లో కూరగాయలు కాసి మనం తింటే ఎంత హ్యాపీనో, నాకైతే ఫుల్ హ్యాపీ. ఈరోజు ఫస్ట్ టైం మా చిక్కుడుకాయలు తినటం. మందు లేని పంట కదా, మనం కొనే కూరగాయలకి ఎన్నో పురుగు మందులు కొడతారు. మా రాక్షసి చూపి ఉన్నప్పుడైతే ఈ టైంకు ఫుల్ వంకాయలు కాసేటి, అవి లేవు. చెట్లు కూడా పోయినాయి అసలు, విచిత్రం అదే అసలు. వంకాయ చెట్లు బాగుండే, అన్నీ పోయినాయి వంకాయ చెట్లు కూడా. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.